త్రినాథరావు గారు కూడా అంటున్నారు మీరు మళ్ళీ రారు.
నేను చెప్పాక మీరు రారని.
మీరు కూడా అన్నారు కదా.
నాకు అర్థమైపోతుందిగా. కానీ నిజంగా మీరు చెప్పింది కేదార్నాథ్‌కి రూ. 6 వెళ్ళటం అనేది
నలుగురు ఉన్నాం. ఫస్ట్ 6, 8 మంది బయలుదేరాం.
హ్మ్.
బయలుదేరితే అందరూ ఫస్ట్ పైదలు పైదలు అన్నారు. పైదలు అంటే ఏదో బస్ స్టాప్ పేరు అనుకున్నా. నాకు హిందీ రాదు కదా! ఏదో బస్ స్టాప్ ఏదో బస్సు అనుకున్నారు ఎక్కేస్తున్నారేమో వాళ్ళే తీసుకెళ్తన్నారు కదా అనుకున్నా.
ఆ!
తీరా చూస్తే ఎంత దూరం వెళ్ళినా బస్ స్టాప్ రావట్లేదు. ఏంట్రా అన్ని కొండలే ఉన్నాయి బస్ స్టాప్ రావట్లేదు అనుకున్నా. తీరా నడుచుకుంటూ వెళ్ళాం అలా.
కానీ ఇప్పుడు రూ. 6
మళ్ళీ విషయం ఏంటంటే మళ్ళీ అదే రూ. 6 కింద తిరిగొచ్చా.
కాశీకి వచ్చేసరికి మళ్ళీ అవే 6 రూపాయలు ఈ దగ్గర.
అదే రూ. 6 మిగిలినాయి. హరిశ్చంద్ర ఘాట్‌లో బాత్రూమ్‌కెళ్ళాక ఈ రూపాయి మిగిలింది ఇంకా అంతే.
అదే నా నా ఆశ్చర్యం అదే. ఇప్పుడు మీరు ట్రైన్ ఎక్కారనుకుందాం. ఫ్రీ అన్నారు హరిద్వార్‌కి.
ట్రైన్ ఫ్రీ.
మధ్యలో ఆకలో, పేస్టో, బ్రషో, టీనో ఏదోటి.
మా పేస్ట్ బ్రష్‌లతో ఇంక ఉండదు.
హ్మ్.
దాంతో పని లేదు. ఇంకా
ఏది దొరికితే దాంతో కడుక్కుడు. వేప పుల్ల అయితే వేప పుల్ల, లేదంటే చేతితోటి కడుక్కోడు.
హ్మ్.
వాస్తవానికి ఒకతనున్నాడు. తను అంటే అందరికి పెట్టేంత కాదు.
హ్మ్.
ఏదో ఏదో నమ్కీన్లు ఉంటాయి కదా!
హ్మ్.
అయిచ్చేవాడు. ఈ దారి పొడుగునా ఎవరో ఒకళ్ళు వెళ్తా ఉండండి తినడానికి ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
రిషికేశ్‌లో ఆగినప్పుడు మాత్రం మా వోళ్ళందరికీ ఇది ఇచ్చారు. షూలు, గొడుగులు, కమండలాలు ఇచ్చారు. గీతా మందిర్.
ఆ! ఇచ్చారా?
ఆ! గీతా గీతా భవన్ ఏదో ఉంటది.
ఇస్తారు
అక్కడ ఇస్తారు ఆధార్ కార్డ్ ఇస్తారు.
ఆ!
ఇంకా నాకు ఆ టైంలో ఆధార్ కార్డ్ లేదు చేతిలో.
ఆ!
ఆధార్ కార్డ్ లేదు. నాకేమి ఇవ్వలా. ఒకరోజు చెప్పులు లేకుండా నడిచా. మా వోళ్ళందరూ షూ ఇచ్చారు.
హ్మ్.
అందరి దగ్గర దుప్పట్లున్నాయి, జర్కిన్‌లున్నాయి, అదే ఇవన్నీ ఉన్నాయి. మన దగ్గర బట్టలు తప్ప ఇంకేం లేవు.
అదే ఒంటి మీద వస్త్రం పంచె తప్ప ఏం లేదు గదా!
ఒంటి మీద వస్త్రం, పంచ, ఒక ఎక్స్‌ట్రా పంచలు ఉన్నాయి అంతే.
ఎక్స్ట్రా పంచు
ఆ!
ఇంకేమి లేవు. దారిలో ఒకరోజు నడిచాను. నెక్స్ట్ డే నడుచుకుంటూ వెళ్తుంటే ఏదో కెనవాస్ షూ ఇంత ఇంత సైజు కొంచెం పెద్దదంతే.
హ్మ్.
కొంచెం సైజు పెద్దది. ఏదో లైట్‌గా తెగిపోయిందని చెప్పేసి వాళ్ళు వదిలేసారక్కడ. సో, నాకది అవసరం అనిపించింది. ఎందుకంటే రాళ్ళు గుచ్చుకుంటున్నాయి. దారి కూడా కొండరాళ్ళు కదా!
ఆ ఎవరో వదిలేసినయి యేసుకొని
ఆ!
భలే వస్తే
ఆ!
అవును.
నాకు
ఆ!
గుచ్చుకుంటాయి.
చెప్పులే కూడా తీసుకుపోయాడు స్వామి.
అది ఎలా అంటే అటు టైట్ వాళ్ళిచ్చిన షూ ఏమో మామూలుగా కాళ్ళకి కరిచేసినాయి. మొత్తం ఇదంతా తెగిపోయి ఇదంతా ఇదైపోయినాయి. గీతా భవన్‌లో ఇచ్చినాయి అందరికి. నాకేమో ఇది లూజ్ అవ్వడం వల్ల మళ్ళీ కరెక్ట్‌గా అది ఎలా అంటే మధ్య మధ్య చిన్న చిన్న రాళ్ళు దొరుకుతాయి అంతే.
కరెక్ట్ సరిపోయింది.
హ్మ్.
ఇంకేం ఉండదు. చిన్న చిన్న రాళ్ళు దొరికితే మళ్ళీ తీసుకుంటాం నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోవడం.
దొరికితే మళ్ళీ తీసేసుకొని నడుచుకోవాలి.
ఏది ఫ్రీ వెళ్తుంది ఫ్రీగా టైట్‌నెస్ లేదు ఏం లేదు. అబ్బా! అదృష్టం అనుకున్నా. అలా వెళ్తా ఉంటుంటే సాయంత్రంగా పొద్దున్నే బయలుదేరేవాళ్ళం. సాయంత్రం కల్లా ఏదో ఆశ్రమాలుండేయి. భోజనాలు అవన్నీ ఉండేవి.
మధ్యలో ఉండేదా?
పోలీసులే పిలిచి బాబాజీ టీ తాగుతారనేవాళ్ళు.
ఆ!
కొంతమంది పిలిచి యాపిల్ కాయలు ఇచ్చేవాళ్ళు.
హోటల్ వాళ్ళు కూడా బిస్కెట్లు అవి ఇస్తుంటారు, టీ ఇస్తారు.
మధ్యలో మా వోడు
కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎవ్వరు ఎంత పలహారం పెట్టినా, ఏం చేసినా ఆ రూట్‌లో నేను బండి మీద వెళ్ళినోడిని నాకు తెలుసు.
ఆ! ఎందుకంటే ఇంకొకటి
ఒక చోట షాప్ కనబడితే మళ్ళీ ఓ 15 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు కనిపించవక్కడ.
ఆ! ఆ! అలా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం.
ఇక్కడ చిన్న మీరు గుర్తు
రోజు
ఒక రోజుకి ఎన్ని కిలోమీటర్లు నడిచారు స్వామి?
30, 35.
35 కిలోమీటర్లు రోజుకంటే?
35. ఫస్ట్ 15 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు నడిచాం.
ఆ!
అందులో ఒకళ్ళు నడవలేక ఆగిపోయారు. ఇంక వాళ్ళని వదిలేసి మేము నలుగురం బయలుదేరాం. 30, 35 కిలోమీటర్లు నడిచాం.
హ్మ్.
ఇక్కడ గుప్తకాశికి దగ్గర దగ్గర దాకా మా వాళ్ళు ఇవి కొన్నారు. రెయిన్ కోట్లు ఇవన్నీ కొన్నారు.
డబ్బులు?
అదే వాళ్ళు కొనుక్కున్నారు.
ఆళ్ళు కొనుక్కున్నారు.
ఆ!
ఆ!
నాకేంటంటే నన్ను అడిగారు, స్వామి మీకెలా అన్నారు. కుర్రోళ్ళు వాళ్ళు, వాళ్ళు స్వాములు కాదు, మామూలు కుర్రోళ్ళు. అంటే మా పక్కన ఇలా ఒకతను ఎటకారంగా దేవుడు ఎత్తాడులే అన్నాడు. ఆ! నిజమే, నాకు దేవుడు ఎత్తాడులే ఇంకెవరు. అక్కడి నుంచి కరెక్ట్‌గా ఆంధ్రాశ్రమం దూరం దూరం నడిచాం. ఆ లోయ మొత్తం లోయే కదా రైట్ సైడ్ మొత్తం.
హ్మ్. హ్మ్.
అక్కడ చెట్లు ఉంటాయి కదా మొత్తం. ఫెన్సింగ్ దగ్గర చెట్లు ఉంటాయి, మొక్కలు మొక్కలు ఉంటాయి కదా!
అవును.
రెయిన్ కోట్ మూట కట్టేసి ఆడ పడేసింది.
హ్మ్.
రెయిన్ కోట్.
హ్మ్. పడేసుంది దారిలో.
నాకు అవసరం రాలా.
ఆ!
దాన్ని వాడలేదు నేను తర్వాత అయితే. ఎప్పటికి వాస్తవానికి వాడలా. కానీ పడేసింది. తీరా చూస్తే అది కొత్తది.
ఆ!
దగ్గరికెళ్ళి ఓపెన్ చేస్తే దానికి స్టిక్కర్ కూడా తీయలేదు. కొత్తది అలానే ఉంది.
ఏంటో భగవంతుడి లీల.
ఆ! నిజంగా అందుకే అంటున్నాను ఈ సంవత్సరం మొత్తం అద్భుతాలే. ఎన్ని అద్భుతాలంటే
కానీ రూ. 6లో ఒక్క రూపాయి కూడా ఎక్కడ తీసి ఖర్చు పెట్టాల్సిన అవసరం రాలా?
రాలేదు అసలు. నాకు ఆ రూ. 6 సంగతి కూడా మర్చిపోయాను తర్వాత సంగతి.
అయి ఎక్కడో జేబులో ఉన్నాయి అంతే.
ఆ! అంతే అలా పడిపోయి ఉన్నాయి.
నా ఎక్స్పీరియన్స్ చెప్తాను.
హ్మ్.
ఈ స్వామికి ఇలా కదా, నేను 2020లో కోవిడ్ సమయంలో వెళ్ళినా కేదార్నాథ్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళే ముందు ఋషికేశ్లో స్వామి విశ్వనాథ్ ఘాట్లో 18 రోజులు ఉపవాసం ఉంచాడు.
ఆ!
18 రోజులు ఉపవాసం ఉంచి ధ్యాన దర్శనంలో మొట్టమొదలు స్వామి శివానంద సరస్వతి మహారాజ్ వచ్చారు. వారు వచ్చినప్పుడు ఇక్కడ దర్శనం ఇచ్చారు, దర్శనం స్వామి శివానంద సరస్వతి మహారాజు.
హ్మ్. హ్మ్.
అటు పిమ్మట స్వామి చిదానంద మహారాజు ఇందులో దర్శనం ఇచ్చాడు. ఆయన వచ్చి ఆశీర్వచనం ఇచ్చినట్టుగా, ఇందులోకి ఆయన వెళ్ళిపోయినట్టుగా దర్శనం ఇచ్చాడు సహస్రాలలో స్వామి ఇక్కడ ఆలయం.
హ్మ్. హ్మ్.
ఈ రెండు అనుభూతులు చాలా అద్భుతం అనిపించాయి.
హ్మ్.
అలాగే లలిత సహస్రనామార్చన చేసుకుంటూ ఉన్నాను. ఇది అయిపోయిన తర్వాత నేను అలాగే సాధన చేస్తుంటే చంద్రశేఖరేంద్ర సరస్వతి మహారాజు వచ్చారు.
ఈయన కంచి పీఠాధిపతి పెద్దాయన.
కంచి పెరియవారు వారు వచ్చారు.
పెరియవర్. ఆ!
వారు అద్భుతమైన ధ్యాన దర్శనం ఇచ్చారు, అద్భుతమైన దర్శనం. అప్పుడు లలితానుగ్రహాన్ని ఆ మరుసటి రోజు గంగమ్మ లలితానుగ్రహం అనేది అయింది సంతోషం. అటు పిమ్మట శివానందాశ్రమం నుండి వస్త్రాలు వచ్చినాయి, బాబా వస్త్రాలు వచ్చినాయి.
హ్మ్.
ఆ వస్త్రాలు కొరకు డబ్బులు ఇచ్చింది వాళ్ళు, $500 జనరల్ సెక్రటరీ గారు.
హ్మ్.
ఇంకా వెళ్ళి పలానా చోట మార్కెట్లో అనేసి అక్కడ అన్ని ఎరుపు వస్త్రాలు వచ్చినాయి నాకు. పెద్ద బ్యాగ్ వచ్చింది, జూలీ దత్తుడు ఇలా దూరం అనుకుని పంపించాను.
హ్మ్.
అయిపోయింది. ఆ బ్యాగ్ వచ్చింది, అన్నీ వచ్చినాయి. టెంట్ లాంటిది పర్ని ఉంటుంది కదా, 9 feet by 15 feet blue colour పర్ని, పాలిథిన్ షీట్ అది ఇచ్చేసాడు స్వామి.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా కట్టుకోవడానికి తాళ్ళు కూడా మంచి బందోబస్తు తాళ్ళు ఇచ్చేసింది.
హ్మ్.
అవన్నీ దానిలో వేసేసుకొని మూట బరువు బాగానే అయింది. 3 జతల బట్టలైనా 3 జతలు అన్నైనగా బరువు బాగానే నడుస్తున్నా. చెప్పులు మాత్రమే ఇయ్యలేదు స్వామి.
హ్మ్.
వెళ్తే చివరి దాకా కూడా ఇయ్యలే స్వామి.
రాళ్ళు గుచ్చుకుంటాయి గదండీ!
చిన్న చిన్న రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు.
గుచ్చుకొని
చిన్న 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 రాళ్ళు సూదిగా గుచ్చుకుపోతాయి.
గుచ్చుకుని గుచ్చుకుని అదైతే ఇక వినండి, ఇక్కడ అసలైన విషయం ఇక్కడే. అందుకే స్వామి ఆపి మరీ నా అనుభూతి చెప్తున్నా, ఇది గుర్తొచ్చింది.
ఆ!
కాశీలో ఇట్లా వెళ్ళేది అప్పుడు కోవిడ్ అవ్వడం వల్ల బిస్కెట్ ప్యాకెట్ టీ దొరికేది.
హ్మ్. హ్మ్.
రోజు 15, 20, 30 అలా వీలు బట్టి కాళ్ళు మంటలు చూసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళిపోవడం. ఎక్కడ ఆశ్రమం దొరికితే అక్కడ ఆగడం, ఎక్కడ ఎవరు ఏది పెడతారు. ఒకరు మ్యాగీ నూడిల్స్ పెట్టిండు,
హ్మ్.
దక్షిణ ఇస్తే ఆ దక్షిణ ఇచ్చి హోటల్లో తిందామని పోతే వాళ్ళు డబ్బులు తీసుకోకపోవడం.
హ్మ్.
ఒక కుర్రోడు 12 సంవత్సరాల కుర్రోడు బాబు, 12 14 సంవత్సరాల కుర్రోడు, నేను మ్యాగీ కావాలంటే చేసి ఇచ్చేయండి, డబ్బులు ఇస్తుంటే వస్తున్నాడు, తీసుకోలే.
హ్మ్. హ్మ్.
2 చోట్ల నాకు మ్యాగీకి అలాగే చేసింది. ఆకలి అవుతుంటే నేను తిందామని
హ్మ్. మనకి దారిలో
నార్త్
ఎంతో
మ్యాగీలు తప్ప ఏం దొరకవు.
సైడ్ ఆ ఫీలింగ్ ఉంటదండి. రెస్పెక్ట్ ఇస్తారు బాగా
హ్మ్.
వాళ్ళ గురించి గౌరవం. అంత కోవిడ్లో వాళ్ళకి ఆదాయం లేకుండా అలాగే
దారిలో పొద్దున్న నడుచుకుంటూ వెళ్తామా, స్కూల్ పిల్లలు వస్తా ఉంటారా, నమస్కరించుకుంటూ వెళ్తారు.
హ్మ్.
చక్కటి నమస్కారం చేస్తారు.
నమస్కారం చేసుకుంటూ వెళ్తారు చిన్న చిన్న
హ్మ్.
అవును, చక్కటి నమస్కారం,
పిల్లలు కూడా. కాలేజు మళ్ళీ పెద్దోళ్ళు కూడా నడుచుకుంటూ వెళ్తారు, వాళ్ళు నమస్కరిస్తారు.
వాళ్ళు నమస్కరిస్తారు.
దాన్ని
శ్రీరామ్ శ్రీరామ్ జై శ్రీరామ్ అంటారు.
అదే అది దాన్ని దేవభూమి అంటాం గదా!
దేవభూమి
ఆళ్ళేదో గత జన్మలో పుణ్యాలు చేసుకోబట్టే ఆ దేవభూమిలో పుట్టారు.
చేసుకుని అక్కడ పుట్టింది, అది పుట్టారు వాళ్ళు వాస్తవం.
మీకు ఏ పుణ్యక్షేత్రం తీసుకున్నా సోమనాథ్ ఎళ్ళండి, కాశీ ఎళ్ళండి, పరమతస్తులు మన పక్కనే ఉంటారు. కానీ దేవభూమిలో మీరు పరమతస్తులను చూడలేరు. చూడండి కావాలంటే. మీరు గమనించే ఉంటారు. నాకంటే ఎక్కువ ప్రయాణం చేశారు మీరు.
అయితే అంతే వాస్తవం వాస్తవం.
అవునా కాదా? హ్మ్.
అలా అయితే మళ్ళీ గుప్తకాశీలో అక్కడ బ్రాహ్మణ కుటుంబాలే, వాళ్ళే భోంచేయమన్నారు చక్కగా పెట్టింది కూడా.
హ్మ్.
ఆశ్రమం ఉంది గుప్తకాశీలో, విద్యాధామ అనే ఆశ్రమం ఉంటుంది.
హ్మ్.
ఆ డైరెక్ట్గా వెళ్ళిపోయి మీరు ఎవరు విద్యాధామం ఉంటుంది, డైరెక్ట్గా వెళ్ళిపోయి అక్కడ భోజనం పెడతారు.
అప్పుడు ఆశ్రమాలన్నీ బంద్ పాపం అప్పుడు,
వాళ్ళు ఏం తింటారు మఠాధిపతి అదే పెడతారు, మళ్ళీ అక్కడ వేరేది ఉండవు.
హ్మ్.
పిల్లలకి అందరికీ పురోహితం చెప్తూ ఉంటారు, వాళ్ళు ఏం
హ్మ్.
అంటే వాళ్ళ వేదన నేర్పుతారు ఇక
తింటారో వేళ చెప్తారు, వాళ్ళు ఏం తింటారో అదే మనకు పెడతారు, సపరేట్గా ఏది పెట్టరు. పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం అన్నీ ఉంటాయి.
మంచిదే గదా! హ్మ్.
డైరెక్ట్గా వెళ్ళిపోయి రూమ్ అక్కడ ఉండిపోయి పడుకోవడమే, మనం ఎవరికి సమాధానం కూడా చెప్పక్కర్లేదు, అలా లేదు.
మరి చలెలా తట్టుకున్నారు?
అది దారిలో ఒక చోట శ్రీనగర్ దాటాక ఆంజనేయ స్వామి గుడి ఒక గుడి వచ్చింది.
స్వెటర్‌లు కావాలి. ఆ!
అక్కడ భోజనం మా దగ్గర భోజనం వండుకోవడానికి ఏం లేవు అంటే ఆయన సామాన్లు ఇచ్చి వండుకోవడానికి ఆయన బ్రాహ్మణులకి ఇస్తారు, పూజారికి ఇస్తారు కదా, అవన్నీ ఇచ్చారు, వండుకోమన్నాడు.
ఆ!
మేము అక్కడే వంట చేసాం.
వంట చేసేసి
వంట సామాగ్రి గూడా ఆయనే ఇచ్చాడు.
ఆయనే ఇచ్చాడు. వంట చేశాక తర్వాత ఇలాంటి కంబలు పెద్దది, అది ఎలా అంటే 10 8 6 పెద్ద సైజు ఉంటుంది, ఒకేసారి నలుగురు పడుకోవచ్చు.
ఆ! హ్మ్.
ఆ సైజు కంబలు ఇచ్చాడు. అదే నాకు బరువు, ఇంకేం లేదు.
హ్మ్.
అది మా ఎలా చుట్టుకున్నా మొత్తం చుట్టుకున్నా ఇంకా వెళ్ళిపోయా. తీరా పైకి వెళ్ళాక ఇంకా ఆయాసం రొప్పడం మొదలైంది.
ఇది ఈ ఇవాళ ఈ జరుగుతున్న ఈ సత్సంగం ఏదైతే మాట్లాడుకున్నామో, డబ్బు, డబ్బు అని డబ్బు వెనకాల పడే మనుషులకి, బతకడానికి ఏదో కావాలని కోరికలున్న మనుషులకి ఖచ్చితంగా ఇది తెలియాలి. రూ. 6తో కూడా జీవనం సాగించి
అంత యాత్ర గొప్ప యాత్ర.
ఆ గొప్ప యాత్ర చేయటం అనేది భగవంతుడు.
కోవిడ్ సమయంలో ఏవి దొరకని సమయం.
మీకు ఇంకో విషయం చెప్పాలి ఇక్కడ.
యాత్ర అయిపోయింది కదా! దారిలో చాలా అద్భుతాలు జరిగినాయి. కానీ మెయిన్ ఒకటి 2 చెప్తాను.
హ్మ్.
కేదార్నాథ్ దర్శనం అనేది మనం ఎలా చూడాలంటే డైరెక్ట్‌గా చూడకూడదని నాకు తర్వాత తెలిసింది.
హ్మ్.
మామూలుగా నేను ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే ఆడుకుంటూ, ఆడుకుంటూ వెళ్తాం కదా! ఏదో పిల్లలు చిన్న పిల్లల్లాగా ఆడుకుంటూ వెళ్తాం కదా!
ఆ!
ఒక ఆటోమొబైల్ చిన్న రింగులాగా ఇలాంటి రింగ్ ఒకటి దొరికింది. గాజులాగా.
ఆ!
నేను దాంతో ఆడుకుంటూ, ఆడుకుంటూ ఏదో పెట్టుకొని ఇలా అనుకుంటూ, అనుకుంటూ వెళ్తున్నా. నేను పైకెక్కి టెంట్‌లో పడుకున్నాక ఎవరో చాగంటి గారిది పెట్టారు. కేదార్నాథ్ దర్శనం ఎలా చేసుకోవాలంటే ఒక వృత్తాకారం దాంట్లోంచి చూడాలి అన్నారు.
ఆ! రింగు లాంటి దానిలో నుంచి చూడాలి.
ఆ! రింగ్ దాంట్లో చూడాలని చెప్పి చూడాలి అన్నారు.
అది మీకు దొరికింది దారిలో.
అది నాకు ఎప్పుడో దొరికింది అది 4 రోజుల క్రితమే.
ఏదో ఆడుకుంటున్నారు పిల్లోడిలాగా ఆడుకుంటూ తీసుకెళ్తున్నారు.
ఆడుకుంటున్నాను అంతే. వెంటనే ఆ చెయ్యి వెంటనే చెయ్యి వెళ్ళిపోయింది.
ఆ!
దర్శనం అయిపోయేదాకా చెయ్యి తీయలేదు. అప్పుడు దర్శనం దగ్గరికి వెళ్ళినప్పుడు గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఆ రింగ్ తీసి దాంట్లో చూసుకొని అబ్బా!
దానిలో నుంచి చూసారు.
ఇది కూడా ఒక విచిత్రం అనుకున్నా.
ఆ!
మళ్ళీ దసరా అప్పుడు నేను కిందకొచ్చాను. కరెక్ట్‌గా.
కానీ ఒక ప్రశ్న. కేదార్‌నాథ్ దాకా ఎళ్ళిన తర్వాత ఇప్పుడు దేవుడిని ఎతుక్కుంటానే కదా ఎళ్ళింది.
ఆ!
అబ్బా! ఇక్కడి నుంచి ఇంకా పైకెళ్ళిపోతే బావుండు. పైన ఏవో ఉన్నాయి. ఎవరో ఉన్నారు పైన. ఎళ్ళిపోదాం.
నేను అక్కడికెళ్ళిన 3 రోజులు దర్శనం చేసుకున్నా ఆయన్ని. 2 రోజులు.
అసలు ఎవ్వరు పోలు మిలిటరీ వాళ్ళు చూడకుండా ఉంటే పారిపోదాం పైకి ఎక్కడికైనా ఎళ్ళిపోదాం అనే ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా?
అది
ఎళ్ళిపోదాం పైకి ఇంక పైన సరస్సులు అయి ఉన్నాయి సిద్ధులుంటారు.
బ్రహ్మ కుండం వెళ్ళాలని వెళ్ళినాం. అయితే నాది ఇక్కడ ఒక ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నా టైంలో నాకు స్వామి చెప్పులు ఇవ్వలే కదా, కాళ్ళు నడిచి నడిచి 2 లేయర్లు
హ్మ్. హ్మ్. హ్మ్.
మాయమైపోయినాయి. ఆ మాయమైనట్టుగా ఇక్కడ తెలుస్తున్నది.
హ్మ్.
2 లేయర్లు అయిపోయినాయి, కరిగి
హ్మ్.
నీళ్ళలో కరిగిపోయినాయి. రెండు పాదాలకు 2 లేయర్లు, పైన స్కిన్ లేయర్ ఉంటుంది కదా, అరిపాదాలకు 2 లేయర్లు మాయమైపోయినాయి.
హ్మ్. పోయింది. కాలికి పోయింది.
కేదార్నాథ్లో వాసుకి తాడు ఉంటుంది, అక్కడికి వెళ్ళి అందరు కూర్చొని తపస్సు చేస్తుంటారు.
ఆ! ఆ!
కానీ మనకు ఈ శరీరం సహకరించక నేను ఆ ఆలోచన కూడా చేయలేదు. దత్తుడు నాకు ఎందుకు ఆలోచన.
పైకెళ్ళాక ఊపిరాడలా. పైకెళ్ళాక ఊపిరాడలా.
ఆ!
దక్షిణంలో వేడిలో ఉండేవాళ్ళం కదా,
ఆయాసం అవ్వదు.
ఊపిరాడలా.
ఊపిరాడలా. నాకు అలవాటు లేదు కదా అని
దక్షిణంలో వేడిలో ఉండేవాళ్ళం కదా, సడన్గా అంత చలి.
పైగా మన దగ్గర జర్కిన్లు లేవు, జాకెట్లు. పైగా అక్టోబర్ ఇంకో 10 రోజులైతే దీపావళి.
నేను కరెక్ట్‌గా దీపావళికెళ్ళాను.
ఆ!
నేనైతే బొంతలు పరుపులున్నాయి కదా!
దీపావళి ఆ!
ఈ పరుపుందా? ఇలాంటి పరుపులు 2 మీదేసుకొని పడుకున్నా. లేదంటే నాకు చలి ఆగలేదక్కడ.
ఆ! అదే. ఆ! మరి అలానే ఉంటదక్కడ మరి అది. వర్షం పడిందంటే మంచు కురుస్తా ఉంటది తెలిసిందే కదా!
పైగా ఆ చలికి నోస్ బ్లాక్ అయిపోయి గురకలు రాత్రంతా పాపం.
ఊపిరాడక పడుకుంటాం
నాకేమో నేను సేమ్ నేను సెప్టెంబర్లో చేరినప్పటి నుండి అక్కడ అదే టైంలో రామానంద ఆశ్రమంలో వారి శిష్యుడు వెళ్ళిపోయాడు.
హ్మ్.
అక్కడ నుండి వెళ్ళిపోవడము, ఇక కిచెన్లో సమర్థించే వాళ్ళు లేరు.
హ్మ్.
మీకు వచ్చిన వరకు చేయండి, వచ్చినట్టు చేయండి వంట, స్వామికి భోగం పెట్టేయండి అని అన్నారు. అదే టైంలో లలిత్ రామదాస్ గారు సంగమం ఉంది కదా, కేదార్నాథ్ మందిరానికి వెళ్ళే ముందు వస్తుంది నది సంగమం.
హ్మ్. ఆ!
ఒకటి హిమాని నది, ఒకటి మందాకిని నది. ఆ మందాకిని నదిలో పైనుండి మంచు కరిగి వచ్చే నది కలుస్తుంది, అది సంగమం అంటారు.
మందాకిని నది. ఆ! నేను చూడలా. సంగమం చూడలా. రుద్రప్రయాగా మీరు చెప్పేది?
పైన పైన వాటర్
పైనే పైనే కలుస్తదా?
కేదార్నాథ్
వస్తుంది.
<clears throat>
మన గుడి
దగ్గర చిన్నది, మందాకిని పెద్ద ఉంటుంది, మరొకటేమో ఇటువైపు నుండి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అందులో ఒక మందిరంలోకి వెళ్ళి కూడా వస్తాయి ఆ నీళ్ళు. ఆ మందిరంలో నడుచుకుంటూ వెళ్తాం.
హ్మ్.
అది ఆ మందిరం పేరు ఏం పేరు తర్వాత యూట్యూబ్లో కూడా వేసిళ్ళు, కానీ ఆ మందిరంలోకి వెళ్ళి కూడా దర్శనం చేసుకుంటాం.
హ్మ్.
అటువైపు కాలభైరవుడు ఉంటుంది పైన, కొండపైన.
అవును. పైన భైరవ స్వామి ఉంటారు.
అవును, ఆ భైరవ స్వామి దగ్గర నుండి వచ్చే నీళ్ళు ఇటు కలుస్తాయి, దాన్నే సంగమం అంటారు.
మీరు శీతాకాలం పర్మిషన్ తీసుకొని కేదార్‌నాథ్‌లో గూడా ఉన్నారు గదా!
అవునా, కేదార్నాథ్లోనే ఉన్నా.
ఉన్నారు. అవును.
ఆ కిచెన్ కాదు, కేదార్నాథ్లో అద్భుతమైన అనుభవాలు బాబా, చాలా అద్భుతం.
నాకేమన్నా అనుభవాలొచ్చినాయా? హ్మ్.
నాకేమో వాళ్ళకి ఎవరు కనబడకపోయేది, నాకు గణపతి బాగా కనబడ్డాడు కేదార్నాథ్లో.
హ్మ్.
ఏ దిక్కు చూసినా గణపతి, శివయ్య కనబడేది బాగా. నాకు శివయ్య బాగా కనబడేది, గణపతి కనబడేది.
కానీ ప్రాబ్లమ్ ఏంటో చెప్పనా? ఈ మధ్య జనాలందరూ యూట్యూబ్‌లో వీడియో లాగులు చేయటానికినూను, సరదాగా ఫోటోలు తీయడానికి కేదార్‌నాథ్ వెళ్తున్నారు. వాస్తవానికి శంకరాచార్యులు భారతదేశం మొత్తంలో ఎక్కడి నుంచైతే విశ్వానికి కనెక్షన్ ఉందో, అలాంటి 12 ప్రదేశాలు నది, అడవి, కొండగుట్టలు చూసి శివలింగం ప్రతిష్ఠించి ఎళ్లారాయన.
నా డౌట్ కూడా వచ్చేది అదే.
అలాంటి ప్రదేశాలకెళ్ళినప్పుడు మనిషి ధ్యానం చేసుకొని సంకల్పం వదలాలి అనే జ్ఞానం లేకుండా, ఎళ్లి అక్కడ మందు తాగి కేదార్‌నాథ్‌లో మందు కొట్టారు నాతో పాటు. నేను తాగలేదులే. డాక్టర్స్ వచ్చారు ఆ టైంలో. సరదాగా ఎంజాయ్‌మెంట్‌కి వచ్చినోళ్ళు ఎక్కువైపోతున్నారు పుణ్యక్షేత్రాలకి.
అయితే ఇక్కడ ఒక విషయం పట్టుకోవాలి బాబా, వాడు ఎంజాయ్మెంట్ చేయడానికి రాని ఏదన్నా రాని దేవభూమిలో అడుగు పెట్టిండు, అది వాడి అదృష్టమే, ఆ దత్తకృప.
హ్మ్. హ్మ్.
అటు పిమ్మట కేదార్నాథ్కు ఎవడైనా సరే ఎంట్రన్స్ ఎప్పుడు దొరుకుద్ది అంటే ఎవరికైనా పితృదోషము నివారణ అయినప్పుడే కేదార్నాథ్లో అడుగు పెట్టగలుగుతాడు.
హుహు.
పితృదోషం లేనివాడు జన్మలు ఉన్నది నివారించబడాలి, అప్పుడు మాత్రమే కేదార్నాథ్లో అడుగు పెట్టగలుగుతాడు.
హ్మ్.
ఒక మహానుభావుడు చెప్పారు నాకు, అది నాకు కూడా నిరూపణ దొరికింది.
దొరికిందా?
ఎందుకంటే నా పూర్వజన్మైన శ్రీనివాస్ జన్మలే కదా వెళ్ళింది.
హ్మ్.
ఆ శ్రీనివాస్ జన్మలో 2 మార్లు టికెట్లు బుక్ చేసుకున్నాను, 2 మార్లు ప్లాన్ చేశాను.
హ్మ్. కానీ వెళ్ళలేకపోయారు.
ఒకసారి 20,000 రూపాయలు కడితే 20,000 రూపాయలు కూడా పోయినాయి, కానీ కేదార్నాథ్ అడుగు పెట్టలేకపోయాను.
హ్మ్. అడుగు పెట్టలేకపోయారు.
ఈ మారు కూడా నాకు ఎన్ని పరీక్షలు అయినాయి అంటే, నేను అంత నడుచుకుంటూ వెళ్ళి ఖాళీలు అయినాక కోవిడ్ సర్టిఫికేట్ ఉంటేనే పైకి పంపుతామన్నారు. దేవప్రయాగలో, దేవప్రయాగ కాదు, వశిష్ట, సారీ మన హిమాలయ క్షేత్రంలో
హ్మ్. సోన్‌ప్రయాగ్.
బాబా లోపాముద్ర భర్త పేరు ఏం పేరు, వారి పేరు
లోపాముద్ర అగస్త్యముని.
లోపాముద్ర మాత భర్త అగస్త్యముని,
అగస్త్య. ఆ!
అగస్త్యముని ఉంటుంది దారిలో.
ఆశ్రమం, అగస్త్యముని ఆశ్రమం, అగస్త్యముని ఆశ్రమం,
అది కిందనే రిషికేష్ దాటంగానే వస్తది.
లేదు లేదు, అంత తొందర రాదు.
ఆ!
కేదార్కి 75 కిలోమీటర్లు 80 కిలోమీటర్లు ఉంది.
ఆ! రైట్. రైట్. నేను బండి మీదెళ్ళాను. నాకు వశిష్ఠ ఆశ్రమం చూడంగానే హమ్మయ్య! అమ్మో!
అగస్త్యముని.
అగస్త్యం అయితే అది తర్వాత అక్కడ ఉంటుంది అనే విషయం నాకు తెలియదు.
వచ్చేసాను రా బాబు అగస్త్యుడు అన్న.
నడకలు కదా, బస్సులలో వచ్చేవాళ్ళు, జీప్లలో వచ్చే వాళ్ళకు అక్కడ ఆటోమేటిక్గా అక్కడ ఆపి వాళ్ళు అది టెస్ట్ చేసి పంపేవాళ్ళు.
హ్మ్.
నాకు తెలియదు.
హ్మ్.
తెలియక నేను అలాగే పైకి వెళ్ళిపోయినా. మళ్ళీ వెనక్కి వెళ్ళామని ఆ పోలీస్ ఆఫీసరు నన్ను అడిగితే, నేను ఒక డాక్టర్ నప్ప, నా హెల్త్ నాకు తెలుస్తలేదా, నువ్వు ఒకటి అర్థం చేసుకో, ఇంత లగేజ్ వేసుకొని నేను ఇంత నడక యాత్ర చెప్పులు లేకుండా నేను ఇక్కడ దాకా రాగలుగుతున్నా, కోవిడ్ వస్తే రిషికేష్ నుండి ఇక్కడ దాకా రాగలుగుతున్నా అని అడిగితే, నువ్వు డాక్టర్వా, డాక్టర్ అయితే అది వదిలిపెట్టి ఇవి ఎందుకు వేసుకున్నావు, నాకు అంత వద్దు, నేను రూల్ is rule, నువ్వు నాకు సర్టిఫికేట్ ఇస్తే సరే, లేకపోతే అంటాడు.
హ్మ్. రిషికేష్ నుంచి ఇంత దూరం రాగలిగానా? హ్మ్.
నేను గౌరీకుండంలో ముందు రోజు రాత్రి ఉన్న చక్కగా స్నానం చేసుకున్నా, గౌరీకుండంలో స్నానం చేసిన అమ్మ దగ్గర చాలా స్తోత్రాలు అవి పారాయణ చేసుకుంటున్నా. అమ్మ అయ్య దగ్గర తీసుకుపోవాలని ఆ తాపత్రయంలో ఉన్నా. ఈయన ఇలా చేసి వెనక్కి పంపగానే నర్వస్ అయిపోయినా. శివయ్యతో జగడం మొదలుపెట్టిన, తండ్రి నువ్వే ఈ బట్టలు వేయించినావు, నువ్వే ఇదంతా చేస్తున్నావు, తీసుకొచ్చినావు, ఇల్లు వద్దు ఏముండకు, నేనేగా నా దగ్గరికి రాని తీసుకొచ్చినావు, మరి ఇప్పుడు మళ్ళీ ఇదంతా ఏంటి, ఇప్పుడు వీళ్ళు ఆపుతున్నారు, నేను ఇప్పుడు వెనక్కి వెళ్తున్నా, పొర్రపాటు కూడా మళ్ళీ వస్త్రం వేయ, వస్త్రం తీసేస్తా, మళ్ళీ యాప్రాన్ వేసుకుంటా, స్టెప్ పట్టుకుంటా, సిరంజి పట్టుకుంటా, బీపీ అపార్టెస్ తీసుకుంటా, అన్నీ తీసుకుంటా, బిచ్చమెత్తైనా అవన్నీ కొంటా, కొని ఇక్కడే ఎక్కడో ఒక క్లినిక్ ఓపెన్ చేసుకుంటా.
హ్మ్. మళ్ళీ క్లినిక్ ఓపెన్ చేస్తా. ఆ! హ్మ్.
నేను ఇక మళ్ళీ యాత్రలు చేయ, నీ కొరకు కేదార్కి రాను, జన్మల రానిక.
హ్మ్.
ఒక్కటే సంకల్పం, ప్రతి ఒక్కరి లోపల నిన్ను చూస్తా, శివం అంటారు కదా, ప్రతి లోపల నిన్నే చూసి వాళ్ళకి సేవ చేస్తా అని స్వామితోటి జగడం ఆడుకుంటూ నడుచుకుంటూ వస్తున్నా ముందుకు.
జగడం ఆడారు. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వస్తుంటే అక్కడ మన్కటియా గణేష మందిర్ అనే దర్శనం ఇప్పించింది దత్తుడు.
హ్మ్.
ఒక బోర్డు కనబడింది. ఆ బోర్డు దగ్గరికి రాగానే పైకి ఎక్కు అన్నట్టుగా నాకు ఆజ్ఞ వినిపించింది.
హ్మ్.
సరే అని పైకి ఎక్కితే ఆ కొండ ఎక్కడం చాలా కష్టపడి ఎక్కినాం. మధ్యలో కొన్ని ఇల్లు అయిపోయింది.
హ్మ్.
ఇటెందుకే అడుగు అని చెప్పి వాళ్ళు చెప్పిళ్ళు. అందులో భైరవుడు ఉన్నాడు, విపరీతంగా అరుస్తున్నాడు వాడు, వాళ్ళు ఇంట్లో పెంచుకున్నది కదా.
హ్మ్. అదే.
అరే నా మూట చూసి నువ్వు భయపడకరా అని భైరవుని చెప్పి వాళ్ళకు కూడా చెప్పి, అమ్మ నేను ఆ మందిరం పోవాలి పోతా, సరే దారి చెప్పి కానీ మళ్ళీ దిగి మళ్ళీ ఎక్కి ఆ మందిరం చేరుకున్నా, గణేష మందిరం.
హ్మ్.
తీరా గణేష మందిరంకి వెళ్ళినాక అందులో 3 విగ్రహాలు ఉన్నాయి.
హ్మ్.
ఒక గణపతి విగ్రహం పూర్ణంగా ఉన్నది, ఒక గణేష విగ్రహానికి తల లేదు.
ఆ!
అరే ఇటువంటి చోట నేను జపం చేసుడు ఏంది, మరి ఎందుకు వచ్చింది దత్తుడు, ఎందుకు చెప్పుడు ఇక్కడ ఆపిడు కదా అని చెప్పి మళ్ళీ అక్కడ లలితా సహస్రనామార్చన చేసుకొని కూర్చున్నా, బ్యాగ్ లోపల పెట్టుకున్న పక్కకు.
అప్పుడు అక్కడ క్షేత్రపాలకుడు వచ్చిండు.
హ్మ్.
వచ్చి ఆ క్షేత్ర మహిమ చెప్పిండు.
హ్మ్.
ఈ మన్కటియా గణేష మందిరం ఏంటిదంటే, గణేశుడిని అమ్మ తయారు చేసింది నులుగు పిండితోటి.
హ్మ్.
అమ్మ గౌరీకుండంలో స్నానం చేసినప్పుడు నులుగు పిండితోటి తయారు చేసి గణేషుని తయారు చేసి ఇక్కడ పెట్టింది అమ్మ.
హ్మ్. హ్మ్.
మనకు 2-3 కిలోమీటర్లు కనబడుతుంది కానీ ఆ అమ్మకు దగ్గర అవుతుంది గుహలు అవి అదంతా కొండ దగ్గర ఉండే ఉంటుంది కదా మార్గం డైరెక్ట్
నేను మధ్యలో ఆపుతున్నానని ఏమనుకోవద్దు.
మౌంట్ కైలాస్, మానసరోవరం ఏం కాదు.
ఆ! అదే. ఆ రూ. 6తో కేదార్‌నాథ్ ఎళ్ళొచ్చేసారు. ఇప్పుడు బద్రీనాథ్ ప్లాన్ ఏంటి? డబ్బులున్నాయా? లేదంటే
అంత దత్తుడు తీసుకుంటారు.
ఆ సమయానికి ఏదన్నా లేకపోయినా బయలుదేరాల్సిందే ఫస్ట్.
ఎళ్ళిపోవాల్సిందే.
తర్వాత సంగతి అన్నీ ఇంకా ఆయన చూసుకో. ఉంటే సేఫ్టీ ఉంటే బెస్ట్.
కరెక్ట్‌గా
ఈ గణేశుడిది అక్కడే కదా అయితే కేదార్నాథ్ దగ్గరది కదా స్టోరీ.
మౌంట్ కైలాస్ మానసరోవరం.
మరి అక్కడ క్షేత్రపాలకుడు నాకు అదే చెప్పిండు, అందుకే ఒక విగ్రహానికి తలలేదని చెప్పిండు ఆయన.
హ్మ్. మీరెళ్ళేది కూడా ఏకాదశి అనుకుంటా. శ్రావణ ఏకాదశి.
మేము
రోజు.
అలా చెప్పిండు. చెప్పినాక నాకు అక్కడ అద్భుత లీలలు జరిగినాయి.
హ్మ్.
అక్కడ చేసుకున్న 5 రోజులు స్వామి ఆపిండు.
అయితే మళ్ళీ అక్కడి నుంచి దసరా రోజు కిందకు వచ్చేటప్పుడు అక్కడ సాధువులకు డబ్బులు ఇస్తారు.
హ్మ్.
మా వాడు ఏంటి అంటే ఆ రోజు వద్దు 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 అని చెప్పి కిందకి పిలిచేసాడు. అంటే వద్దని కాదు, ఏదో చికాకులో ఉండి వాళ్ళు అక్కడ సేవ చేయట్లేదు, వాళ్ళు వెళ్ళిపోమన్నారు సంథింగ్ ఏదో బ్రేక్ఫాస్ట్ చేయమని వచ్చేయమన్నారు.
హ్మ్. అదే. హ్మ్.
నేనేమో ఏంటి ఇంత కంగారు పడుతున్నాడు, ఎంతో కొంత దారిలో ఖర్చు పెట్టాడు కదా, చాయ్ కన్నా నమ్కిన్లు కన్నా ఏదో ఖర్చు పెట్టాడు కదా, ఉపయోగం వాడికి ముందే చెప్పా, ఏమైనా ఇస్తే నీకు ఇచ్చేస్తాను లేరా ఉంచుకో, నువ్వు ఖర్చు పెడుతున్నావు కదా ఎంతో కొంత అది ఇది చెప్పేసి అంటే 500 వేయిస్తాను అది ఎక్కువ తెలియని అంటే సరే అని చెప్పేసి మా వాడు ఏం చేశాడు, ఏదో జాతర వచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మేము వచ్చేసి ముగ్గురు కిందకు వచ్చాము.
హ్మ్.
వస్తే పైన ఇద్దరు ఉన్నారు మా వాళ్ళు. ఇద్దరుంటే వాళ్ళు ఫోన్ చేశా మధ్యాహ్నం పూట. ఫోన్ చేస్తే వాళ్ళు మనిషికి 500 ఇచ్చారు అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
మా వాడిని తిట్టా, ఇలా ఇచ్చారు కదా నీకు ఎంతో కొంత రూపాయి వచ్చినా నీకు వచ్చేది కదా ఎంతో కొంత, ఎందుకు ఇలా చేసేవారు అంటే మళ్ళీ ఫీల్ అవుతాను చెప్పి పర్లేదే రాసి పెట్టారంటే అయ్యే వస్తాయి అన్న అనేసి ఆ మాటని ఒక కిలోమీటర్ నడిచాం అంతే.
హ్మ్.
మేము జనరల్గా లెఫ్ట్ సైడ్ అలా వెళ్తాం కదా, రైట్ సైడ్ ఏమో కొండ ఉంటుంది, లెఫ్ట్ దిగేటప్పుడు లెఫ్ట్ సైడ్ వెళ్తాం కదా, లెఫ్ట్ సైడ్ అంతా లోయ ఉంటుంది.
హ్మ్. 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 అవునవును.
ఇలా లెఫ్ట్ సైడ్ లోయ వైపు ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే ఇలా నడుచుకుంటూ జనరల్గా వెళ్తాము చికాకుగా, రైట్ సైడ్ ఇలా ఎందుకో తలకాయలు తిరిగా, తిరగగానే అక్కడ నాకు ఓ 100 రూపాయల నోటు కనపడింది.
హ్మ్.
మా వాళ్ళు ఇద్దరు ముందున్నారు, నాకేం ఓపిక లేదు.
హ్మ్. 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 హ్మ్.
మా వాళ్ళు ముందున్నారు కుర్రోళ్ళు, వాళ్ళు చూపించారు ఇది అంటే వాళ్ళకి అర్థం కాలేదు.
హ్మ్.
దగ్గరికి వెళ్ళాక చూసారు వాళ్ళు 100 రూపాయలు. నేను దగ్గరికి వెళ్ళాక ఇది 100 అయితే దీనికి ఇంత దూరంలో 500 రూపాయలు నోటు ఉంది, ఈ 100 200 నోట్లు ఉన్నాయి.
ఆ!
వెంటనే ఈ 500 ఈ 100 తీసుకొని మా వాడికి ఇచ్చేసా, వెంటనే ఇచ్చేసా. వాళ్ళు ఇంకేమైనా ఉండే చూడన్నారు, వద్దులే అంత వద్దు, నేను ఏదైతే అనుకున్నానో అది వెంటనే ఇప్పుడు జరిగి నిరూపితమైంది చాలు, నాకు ఇంకేం వద్దు అనుకున్నాను.
ఆ!
ఇలా చాలా లీలలు జరిగినాయి కదా మీకు, అద్భుతమైన లీల.
మొత్తం ఇంక నాకు ఇవన్నీ చెప్పుకో కేదార్నాథ్, కాశీ అందుకే ఈ సంవత్సరం మొత్తం ఇంకా
లేదు. నేను మిమ్మల్ని చూస్తున్నా గదా! నాకు గుర్తొచ్చారు. క్రితం సంవత్సరం డిసెంబర్‌లో మిమ్మల్ని చూసినప్పుడు చాలా రకాల జీవితం మీద భయం, అసల ఎందుకొచ్చారో కాశీ కూడా నాకు తెలీదు గానీ కంగారు కంగారుగా ఏదో వైరాగ్యంతో ఉన్నారు కొంచెం.
అదే
కొద్దిగా డబ్బు గురించి, వాటి గురించి డిస్కషన్‌లు అయి నడుస్తున్నాయి ఆ టైంలో. ఇప్పుడసలా <laughs>
బాబా, ఇక్కడ నువ్వేమనుకోకు, సత్యం చెప్తున్నా. ఇక్కడికి రాకముందు వరకు మీతో పరిచయం అయిన ప్రతి ఒక్కరు అదే మాట అన్నారు. త్రినాథరావు గారు కానీ మిగతా వాళ్ళు కానీ, ఎప్పుడైతే నువ్వు ఇక్కడికి వచ్చినావో నీ లోపల చాలా మార్పు వచ్చేసింది, చాలా మార్పు వచ్చేసింది మిమ్మల్ని రాగానే.
వచ్చింది. కానీ శుభం బాబా. ఇంకా ఈరోజు ఎందుకిలా మాట్లాడుకుంటున్నామో మళ్ళీ కలుస్తామో లేదో కానీ
కానీ ఇప్పుడు స్థిమితం, చాలా స్థిమితం అయిపోయింది, చాలా స్థిరత్వం వచ్చింది.
హ్మ్. బద్రీలో మీరు తపస్సు చేసినప్పుడు అనుభవాలైతే మాత్రం ఎప్పుడైనా మీరు మీ ధ్యానంలో నేను గుర్తొస్తే ఒక ఫోన్ చేసి నాకు ఎలా ఉన్నావు అని అడగండి. మీ అనుభవాలు చెప్పండి.
ఫోన్లు తీసి చేయం బాబా, ఈ ఒక్కసారి మాత్రం మీరు
ఆ!
ఆ ఒక్క కండిషన్ మీదే నేను వస్తా అన్నా.
ఏమనుకోద్దు,
మళ్ళీ ఫోన్ వాడనంటేనే
<chuckles>
ఈసారి మేము ఫోన్లు వాడము ఇంకా.
వస్తాను నేను.
పోనీలే అది మంచిదే.
ఎందుకంటే ఏదైనా ధ్యాన సందేశం ద్వారానే మళ్ళీ మీకు అందజేస్తాం, అది టెలిపతి ద్వారానే.
అంతే రైట్. హ్మ్.
కానీ మేము ఇంకా ఫోన్ ముట్టాం ఈసారి.
నేను ఒకటే అనుకుంటా సార్, ఇక్కడ ఉన్నంత వరకే, మన పక్కన ఉన్నంత వరకే ఏదన్నా.
హ్మ్.
ఒక్కసారి వెళ్ళాక వాళ్ళ వాళ్ళ జీవితం మొత్తం ఇంక శివుడు అదే. మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి
చూడండి. మంచి సద్గురువు ఇంకా హిమాలయాల నుంచి పెద్ద పెద్ద గురువులు కలిసి ఇంకా మంచి జ్ఞాన స్థితిలోకెళ్ళాలి.
నేనైతే నా గురువు దగ్గరికే పోతా బాబా. అవతల ఎంతో ఇవ్వాలనే నాకు ఆ ఎక్స్పీరియన్స్ ఇచ్చిండు దత్తుడు.
అవునవును.
ఒక అతను అవధూతలాగా చాలా చక్కగా నవ్వుకుంటూ వస్తుండు, ఒక మంచి స్థిమితంలో ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన ఇద్దరం మాట్లాడుకున్నాక మీరు గదిలోకి వెళ్ళారు కదా డ్యూటీకి వెళ్ళాలని, అప్పుడు ఆయన చాలా ప్రేమగా నవ్వుతూ వచ్చిండు.
నేనెళ్ళిపోయాను కదా రూమ్‌లోకి. అవునవునవును.
ఏది ఏమైనా దత్తుడు అని మనసులో స్ఫురణకు వచ్చింది.
హ్మ్.
అందరూ దత్త స్వరూపాలే, ఈయన కూడా దత్తుడే. ఆయన ఒంటికాల మీద నిల్చున్నాడు, కొద్దిగా వేషం వేస్తున్నట్టున్నాడు అని మనసు ఏదో అనబోయింది. వెయ్యని ఆ వేషం వేసేదంతా శరీరమే కదా, లోపల ఉండే స్వరూపం అయితే దత్తుడే కదా అని ఆనందపడ్డా.
ఆ! హ్మ్.
తర్వాత మళ్ళీ ఇటు వచ్చిన తర్వాత ఆయన వాస్తవంగా కూడా చక్కటి స్థితిలో కనబడిండు.
హ్మ్.
కానీ దత్తదేవుడి కృపచేత నా యందు ఒక స్థిరత్వం చక్కగా వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఈయనే కాదు, ఇంకెంత పెద్ద అవధూత అయినా రాని, నేను వాళ్ళని ఏం పట్టించుకోను, వాళ్ళ గురించి నేను ఓ వచ్చిండు అని పొర్లు దండాలు పెట్టేది లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు దత్తావధూత ఆజ్ఞ ఏమి ఇచ్చిందంటే కేవలం నీ గురుదేవులకే నమస్కరించు, పాద నమస్కారం, ఇంకా మిగతా వాళ్ళకి ఎవరికైనా ఇలాగే
ఇప్పుడు ఈయనేం చెప్పారు మరి? ఇప్పుడు ఈయన కలిసినాయన ఏమని చెప్పి ఏమన్నా సందేశం ఇచ్చాడా మీకు?
సందేశం ఇవ్వడం కాదు, మిమ్మల్ని చూడగానే ఆనందం కలిగింది అన్నాడు.
ఆనందం కలిగిందని ఎళ్ళిపోయారు.
పైకి వచ్చేసాడు.
ఒంటి కాలు మీద నిలబడటం అంటే
ఆయన ఒంటికాల మీద నిల్చొని కాసేపు స్మరణ చేసుకొని తర్వాత
హఠయోగంలో వృక్షాసనం వేశారాయన.
రైట్.
కరెక్ట్.
హ్మ్.
వేసి కాసేపు నమస్కారం చేసుకొని గంగమ్మ వైపు నమస్కరించుకొని వెళ్ళిపోయారు.
హ్మ్.
కానీ నా లోపల దత్తదేవుడి కృప చేత ఒకటే స్థిరత్వం, నా గురుదేవులు స్వస్వరూపంలో వచ్చి నా నమస్కారం స్వీకరించారు.
హ్మ్.
ఎందుకంటే ఆ స్థిరత్వం దత్తదేవుడి కృప చేత వచ్చింది. నా గురుదేవుడు ఖచ్చితంగా నాకు తన స్వస్వరూపంలో వస్తారు, నన్ను ఆశీర్వదిస్తారు, నాకు ఏం చేయాలో చేస్తారు.
సంతోషం. హ్మ్.
ఈ స్థిర చిత్తంతో నేను బద్రీవిశాల్ బయలుదేరుతున్నాను.
సంతోషం.
ఇది నా బద్రీవిశాల్ ప్రయాణానికి కారణం. జై గురుదేవదత్త శరణమమ, శ్రీ గురుదేవదత్త తరణం.